Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే క్షీరాబ్ధి ద్వాదశి రోజు పూజ వ్లాగ్ను మీతో షేర్ చేసేస్తున్నాను. వ్లాగ్ అయితే చివరి వరకు చూసేయండి, నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఇంకేదైతే ఎర్లీ మార్నింగ్ అండి. సో ఒక రోజు ఏంటంటే మార్నింగ్ లేచిన వెంటనే బాడీ కాస్తంత హీట్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట. బేసిక్గా అయితే నాది హీట్ బాడీనండి, అస్తమానం కూడా ఎక్కువగా హీట్గానే ఉంటుంటుంది అనమాట, వేడి చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఎలా ఉంటే నాకైతే చక్కగా షుగర్ వాటర్ కనుక ఒక గ్లాస్ తాగానంటే బాడీ అయితే కాస్త కూల్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు సెట్ అవుతుంది బాడీ అయితే. సో రోజు అయితే అందు గురించి టీ కాఫీ ఇవన్నీ కూడా ఏమీ తీసుకోనండి, చక్కగా వాటర్ మాత్రమే తీసుకుంటూ ఉంటాను అనమాట. అలా కిచెన్లో వర్క్ చేస్తున్నంతసేపు నేను మార్నింగ్ అయితే వాటర్ తాగుతూనే ఉంటాను అనమాట. ఇది నాకైతే బాడీకి చాలా హెల్ప్గా ఉంటుంది. రోజంతా కూడా నాకు యాక్టివ్గా ఉండడానికి ఇంకా కూల్గా ఉండడానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట వాటర్ అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వర్క్స్లోకి వచ్చేద్దామండి. ఇంకా నైట్ అయితే కొన్ని కొన్ని బాటిల్స్ ఇవన్నీ కూడా నేను వాష్ చేసి పెట్టుకుంటూ ఉంటాను కదా, సో అవన్నీ కూడా మార్నింగ్ లేచిన తర్వాత నీట్గా డ్రై అయిపోయి ఉంటాయి కదండి. సో అవన్నీ కూడా ఇప్పుడు పక్కకు సర్ది పెట్టేసుకుంటున్నాను అనమాట. నాకెంత హెల్పర్ ఉన్నప్పటికీ నైట్ అయితే కొన్ని కొన్ని నా పనులు నేనే చేసుకుంటూ ఉంటాను అనమాట. ముందు రోజు ఇవన్నీ అవసరం అనుకుంటే మార్నింగ్ మనం లేస్తామండి, ఒక్కసారిగా అన్ని పనులు పెట్టుకుంటే మనకే మన పని చాలా ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది కదా. సో అందుగా ముందుగా ఏంటంటే కొన్ని కొన్ని పనులు చేసుకున్నాం అంటే మన టైం సేవ్ అవుతుంది అనమాట. ఎవ్రీ మార్నింగ్ మీల్ ప్రిపరేషన్ అనేది నా లైఫ్లో ఒక పార్ట్ అనేది అయిపోయిందండి. సో నా టైం అనేది లేట్ అనేది అవ్వకుండానే కదా నా వర్క్ అనేది తగ్గుతూ ఉంటుంది. అంటే వర్క్ అంటే కిచెన్లోనే ఉండదు కదండి, మనం పక్కకు వెళ్ళి ఇంకా చాలా వర్క్స్ అనేవి చేసుకురావాల్సి వస్తూ ఉంటుంది అనమాట. మా పాపను టైంకి స్కూల్కి వెళ్ళేలా చూసుకుంటూ ఉండాలి కాబట్టి తన్ని రెడీ చేస్తూ ఉండాలి, తనకు అవసరమైనవన్నీ చూస్తూ ఉండాలి. ఇంకో పక్క నుంచి ఇక్కడ బాక్స్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉండాలి. ఇలా అన్ని వైపులా అన్ని పనులు భూమి తిరుగుతున్నట్లు తిరుగుతూ చేస్తూ చూస్తూ ఉండాలన్నమాట. హౌస్ వైఫ్ అంటే అంతే కదండి. సో ఇక్కడైతే మనం ఇంకా వెజిటేబుల్ కుర్మా అనేది రెడీ చేసేద్దాం రండి, పరోటాలకు అనమాట. ఈ కర్రీ అయితే నేనైతే కొత్తగా ఇదే ఫస్ట్ టైం అండి ట్రై చేయడం, నిజంగా చాలా బాగా వచ్చిందనమాట. మా పాపకు బాగా నచ్చింది. సో ఇక్కడ చూసారు కదా, నేను ముందు రోజే పక్కాగా ప్లానింగ్ అయితే ఉంటుందండి. కర్రీ ఏం చేయాలి, అట్లాగే టిఫిన్ ఏం చేయాలి, అందుకు కావాల్సిన వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా చక్కగా ఇట్లా కటింగ్ చేసేసి బాక్సులో పెట్టేసుకున్నాను కదా. చూసారు, మార్నింగ్ లేవగానే ఇలా చేసేయడం, అలా పాపను స్కూల్కి పంపించేయడం అనమాట. అలా ఉండాలి నా పని అయితేనా. లైఫ్ చాలా ఫాస్ట్గా ఉందండి, కాబట్టి మనం కూడా పరిగెట్టాలి, లేకపోతే వెనకపడిపోతూ ఉంటాం అనమాట. స్నాక్స్ బాక్స్లోకి వచ్చేసి బాదం పప్పులు అవి నానబెట్టి నేను చూపించాను కదండి. కర్రీకి వచ్చేసి ఈరోజు బెండకాయ పులుసు అనమాట. దానికోసం మీకు చింతపండు చూపించాను, ఇంకా బెండకాయ కూడా చూపించాను అనమాట. ఇట్లా ఒక పక్కన కర్రీ పెట్టేశాను, ఇంకో పక్క నుంచి ఇక్కడ వెజ్ కుర్మా అయితే రెడీ చేసేద్దాం రండి. ఇంకా ఈ వెజ్ కుర్మా వచ్చేసి నేను ముందు రోజే ఒకసారి యూట్యూబ్లో అంతా కూడా సెర్చ్ చేశాను అనమాట. నాకు ఏది ఈజీగా ఉంది, నా వర్క్ ఏది తొందరగా అవుతుంది అని చెప్పేసి అనుకుని ఇదైతే చాలా ఈజీ అండ్ టేస్టీగా అయితే నాకు అనిపించింది అనమాట. సో చూసారు కదా, ఫస్ట్ అయితే ఆనియన్ అండ్ టమాటా రెండు కూడా చక్కగా ఆయిల్లో వేసి వేపేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్లేవర్ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్తంత యాడ్ చేసుకోండి.
నాకు ఎంత కుర్మా సరిపోతుందో అంతవరకే చేస్తున్నాను అనమాట. క్వాంటిటీ అదైతే నేను అంత లెక్క చూసి మీకు చెప్పలేను. సో ఇక్కడైతే నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ ఇంకా బంగాళదుంప అనమాట. మా మన ఇంట్లో ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నాయో అవన్నీ వేసుకోవచ్చండి. కాలీఫ్లవర్ వేసుకోవచ్చు కూడా ఇందులో అయితేను. సో కాలీఫ్లవర్ అయితే టేస్ట్ అంత బాగుండదేమని చెప్పేసి అదైతే తీసేసాను నేనైతే. సో మిగిలిన వెజిటేబుల్స్ అయితే వేసుకున్నాను. ఇక్కడైతే నెక్స్ట్ వచ్చేసి అవన్నీ కాస్త వేగినాయి కదండి. తర్వాత వచ్చేసి కారం, సాల్ట్, పసుపు వేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా కాస్తంత దగ్గర పడిన తర్వాత సీక్రెట్ ఇంగ్రీడియంట్ అంటే ఇందులోని జీడిపప్పు ఇంకా కొబ్బరి పేస్ట్ అనమాట. ఇది అసలైన ఇందులో ఇంగ్రీడియంట్ అనమాట. మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ ఇచ్చేవి. ఇంకా లాస్ట్గా గరం మసాలా అనమాట. ఇది కాస్త వేసుకుని ఇక్కడ కుక్కర్ విజిల్ అయితే నేను టూ విజిల్స్ పెట్టుకున్నానండి. కరెక్ట్గా వాటర్ కూడా మెజరింగ్గా నాకైతే ఎక్కువ అవ్వకుండా వేసుకున్నాను అనమాట. సరిగ్గా సరిపోయింది. కుర్మా అంటే కుర్మాలాగా వచ్చిందనమాట. వాటర్ ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు. చూసారు కదా, నా కుక్కర్ని బట్టి నాకు ఎన్ని విజిల్ సరిపోతాయో చూసుకుని పెట్టుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి పరోటా అండి. ఈ పరోటా ఏంటంటే నేను డీమార్ట్లోని రెడీమేడ్ ఉంటుంది కదా, అది తెచ్చుకుని మనం ఎట్లాగా కాసంత ఫ్రై చేసేసుకోవడం అనమాట. ఇంకా పరోటా రెడీ అండ్ కుర్మా కూడా రెడీ అనమాట. వేడివేడిగా తింటే రెండు ఉన్నాయండి, చాలా సూపర్గా ఉందన్నమాట కాంబినేషన్ రెండు కూడానే. అట్లాగే మీకు నచ్చినట్లయితే కుర్మా చేసుకుంటారని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితేనే ఇచ్చేయండి. ఇగో మా పాప రెడీ అయిపోయింది చూస్తున్నారు కదా, ఇంకా తనకైతే టిఫిన్ పెట్టి స్కూల్ కూడా పంపించేశాను. ఇప్పుడు సాటిస్ఫాక్షన్గా ఉందండి నాకైతే. మా పాపను చక్కగా జాగ్రత్తగా చూసుకున్నాను, అన్నీ మర్చిపోకుండా పెట్టాను, తను స్కూల్కి పంపించాను అనమాట. ఇప్పుడైతే చాలా హ్యాపీ అనిపించింది నాకైతేను. నెక్స్ట్ మా వారు అనమాట, తనైతే రాగి జావ మాత్రమే తాగుతూ ఉంటారండి. తనైతే టిఫిన్ అయితే చేయట్లేదు కదా, తెలిసిందే కదా మీ అందరికీ కూడాను. సో తను ఇంకా చక్కగా రాగి జావ అయితే తాగుతూ, ఇంకా మార్నింగే నేను చెప్పాను అనమాట, ఇంట్లో నాకు పూజకి ఏమేమి సామాన్లు కావాలి ఇవన్నీ కూడా చెప్తే తను తీసుకొచ్చి పెట్టిన తర్వాత ఇంకా జావ అనేది తాగుతూ ఉన్నారన్నమాట. ఈ లోపల తనకు జావ కూడా రెడీ చేసి ఇచ్చేసాను తను వచ్చే లోపలనే. ఇంకా చూస్తున్నారు కదా, ఆ రోజు క్షీరాబ్ధి ద్వాదశి పూజ చేసుకుంటున్నానని చెప్పాను కదా, దానికోసం అనమాట ఈ ప్రిపరేషన్స్ అన్నీ ఏర్పాట్లు అనమాట. దానికోసం ఉసిరి కొమ్మ తెప్పించాను, అట్లాగే ఆవునాయి అనమాట. అట్లాగే కొన్ని కొన్ని ఇంట్లో కొన్ని కిరాణా అయితే అయిపోయినాయి అనమాట, అవి కూడా పక్కన తెప్పించి ఉంచాను. అట్లాగే పూలు, అరటి దుప్పట్లు, ఇంకా గుమ్మడొత్తులు ఇవన్నీ కావాలి కదా, సో ఇవన్నీ కూడా పెట్టేసుకుని ఉంచుకున్నాను అనమాట. ఇంకా దేవుడివి సామాన్లు అనేవి నైటే నేను ఇట్లాగా చక్కగా తోమేసుకుని ఆరబెట్టేసుకుని ఉంచుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఇంకా ఈవినింగ్ నుంచి వ్లాగ్ మీతో మళ్ళీ షేర్ చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ చక్కగా ఇక్కడ ఫోర్ నుంచి అయితే నేను అన్నీ కూడా ఇంట్లో మనకి ఎట్లాగా కాస్తంత టైం పడుతుంది కదండి, ఇవన్నీ చేసుకురావాలంటేనే పూజ కరెక్ట్గా టైం చేసుకుని టైం కావాలంటే ముందుగా ఇలాంటివన్నీ కూడా నెమ్మదిగా ఎటువంటి కంగారు లేకుండా ఒకదాని తర్వాత ఒకటి పనులు అయితే చేసుకొస్తున్నాను అనమాట. ఇక్కడ తులసికోట దగ్గర అయితే ఫస్ట్ జాజితో మొత్తం అంతా అలికి పెట్టుకున్నాను. తర్వాత బియ్య పిండితో శంకుచక్ర నామాలు అయితే వేసుకుని పెట్టుకున్నానండి. ఇంకా ముఖ్యంగా ఏంటంటే కావాల్సింది మనకి కృష్ణయ్య కావాలి కదా, సో కృష్ణయ్యను కూడా ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నాను అనమాట. ఇంకా వెనకాలే ఉసిరి కొమ్మను కూడా ఇట్లా పెట్టేశాను. చూసారా, తులసి కోటను కూడా మంచిగా అట్లా డెకరేట్ చేసుకున్నాను అనమాట. ఇలాగే కార్తీక మాసం అంతా కూడా కాస్తంత సందడి సందడిగానే ఉంటుంది కదండి. అందరూ చాలా యాక్టివ్గా ఉంటాం కదా, చక్కగా పుణ్యం అంటూ గుళ్ళు గోపురాలు ఇవన్నీ కూడా తిరుగుతూ ఉంటాము. బాడీ అంతా చాలా యాక్టివ్గా ఉండి పనులన్నీ కూడా చాలా చురుగ్గా చేస్తూ ఉంటాం కదండి.
మన ఇంట్లో ఉండే పనులు ఎప్పుడూ రొటీనే కదండి, అవన్నీ కాస్తంత పక్కన పెట్టి మనం యాక్టివ్గా ఉండడానికేనేమో మన పెద్దవాళ్ళందరూ కూడా ఇటువంటివన్నీ కూడా పెట్టారు. కాకపోతే ఇవన్నీ కూడా మనకు మంచి మెమరీస్ అనమాట. చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాం మార్నింగ్ లేచినప్పటి నుంచి కూడాను. ఇంకా నెక్స్ట్ పూజలోకి వచ్చేసినట్లయితే ఇంకా నెక్స్ట్ పూజకు కావాల్సినవన్నీ గుడికి వెళ్ళడానికి, అట్లాగే ఇంట్లో పూజకి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ అరటి తెప్పలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇట్లా దీపం పెట్టడానికి అనమాట. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టేసుకుంటున్నాను నేను. అట్లాగే ఆవు నెయ్యిలో ఒత్తులన్నీ కూడా నానబెట్టుకుని ఉంచుకున్నాను అనమాట. అట్లాగే ప్రసాదంగా అయితే నేను ఇక్కడ అరటిపళ్ళు కొబ్బరికాయ పెడుతున్నాను, అట్లాగే సలివిడి వడపప్పు కూడా పెడుతున్నాను అనమాట. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంక ఇవన్నీ పెట్టి ఆ ధూపాలు దీపాలు ఇవన్నీ వెలిగించేటప్పటికి ఎంత నిండుగా ఉన్నాడండి ఆ దేవుడు. నిజంగా కళ్ళు రెండు కూడా సరిపోవట్లేదు అనమాట. నా దిష్టే తగిలేటట్టు ఉంది, నా దేవుడు కనిపించింది నాకైతేనో. ఈరోజు తులసికోట అయితే కలకల్లాడిపోయింది అనమాట. నిజంగా అట్లాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది నాకైతేను. అట్లా కూర్చుని ఇంకా చక్కగా పూజ అయితే మొదలు పెట్టేసుకున్నాను నేను. ఉద్దాపన ఇవన్నీ చెప్పేసుకుని ఇట్లాగా కొబ్బరికాయ అరటిపళ్ళు ఇవన్నీ కొట్టుకుని ధూపదీప నైవేద్యాలు భగవంతుడికి సమర్పించుకుని ఈ విధంగా పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా లాస్ట్గా కొబ్బరికాయ కొట్టుకుని ఇంకా శివాష్టోత్తరాలు, విష్ణు సహస్రనామాలు ఇవన్నీ కూడా చదువుకోవడం మొదలుపెట్టాను. మాకు నియర్లోనే ఇక్కడ శివాలయం ఉంది కదండి, మీకు చూపిస్తూ ఉంటాను కదా, అక్కడ నిజంగా పూజలు జరుగుతూ ఉన్నాయండి. ఇంకా మనం అక్కడికి వెళ్ళడం ఒకటే తక్కువ అనమాట. మన ఇంట్లో ఉండాలని అనిపించదు మాకైతే, అట్లా ఉంటుందన్నమాట. ప్రతిరోజు ఏదో ఒక పూజ జరుగుతూనే ఉంటుంది. మాకు ఇక్కడ మంత్రపుష్పాలన్నీ వినిపిస్తూనే ఉంటాయి. ఇంట్లో ఉండాలని అనిపించదు అనమాట. ఇంట్లో ఉన్న మనిషి ఇక్కడ మనసు అక్కడ అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ మాసం అంతా కూడా అట్లానే ఉంటుంది. అందరం కూడా చక్కగా కలిసిమెలిసి ఇట్లా దీపాలు వెలిగించుకుంటూ ఆ శివనామస్మరణతో అందరూ కూడా అలా మమేకం అయిపోతూ ఉంటాం అనమాట. పూజల్లో అయితేను అసలు డే అనేది ఎట్లాగా గడిచిపోయింది, అసలు డే అయిపోయింది అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి పండుగలు అనేవి ఈ నెలలో జరుగుతూ వస్తున్నాయి కదా. క్షీరాబ్ధి ద్వాదశి అయింది చక్కగా, ఇప్పుడు నిన్ననే కదండి కార్తీక పౌర్ణమి కూడా అయిపోయింది. అందరూ కూడా చాలా బాగా చేసుకున్నారు ఈ కార్తీక పౌర్ణమి అనుకుంటున్నాను నేనైతేను. అదే అసలైన ముఖ్యమైన పూజ కదా మనకి కార్తీక మాసంలో అయితే. చాలా నిష్టగా చాలా జాగ్రత్తగా అయితే పండుగను అనేది చేసుకుంటూ ఉంటారు. చక్కగా బూరెలు అనేవి వండుకుంటూ ఉంటారు. ఇంకా ఇంటికైతే చక్కగా బంధువులందరూ వస్తూ ఉంటారు. వాళ్ళతో చక్కగా టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటాం అనమాట. పూజ అంతా కూడా ఒక ఎత్తు, బంధువులందరూ రావడం ఇంకొక ఎత్తు అనమాట. ఇలాగే ఇల్లు అట్లాగే గుళ్ళు అన్నీ కూడా కలకలలాడుతూ ఉన్నాయన్నమాట. ఈ మాసం అయితే అప్పుడే రెండు వారాలు కంప్లీట్ అయిపోయిందండి. ఇంక మనకి మూడో సోమవారం కూడా వచ్చేస్తూ ఉంది కదా నెక్స్ట్ అయితేను. మాకు ఇంకా ఇంకా గోదావరి దగ్గరే కదండి, మేము ఉన్నది రాజమండ్రిలోనే కదా. ఇంకా ఆ శోభ అనేది ఇంకా బాగా కనిపిస్తూ ఉందన్నమాట. ఇంకా గోదావరి దగ్గరికి వెళ్తే ఇంకా మైమర్చిపోతాం అనమాట. మనమైతే ఎక్కడ ఉన్నామో మనం అనిపిస్తూ ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది గోదావరి అయితేను. ఇంకా జనాలందరూ కూడా అక్కడే ఉంటారన్నమాట. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ, ఈ పెద్ద చిన్న తేడా ఉండదన్నమాట. అట్లా ఉంటారు గోదావరి దగ్గర చూస్తూ ఉంటే అయితేను. ఇలా ఈరోజు క్షీరాబ్ధి ద్వాదశి పూజ ఈ విధంగా అయితే చేసుకున్నానండి. అలాగ అలా తులసికోట దగ్గర కూర్చుని సమయాన్ని మర్చిపోయి ఆ దేవుడి నామస్మరణలో ఉండిపోతే నిజంగా చాలా అదృష్టం అండి. చాలా హాయిగా అనిపించింది అనమాట ఈ రోజైతేను.
దేవ్యో విషు అహీగస్సర్వాణ్యం
ఆ భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళడం కదండి, ఆయనే అందరినీ ఒక దగ్గర చేర్చి అందరినీ సమానంగా చూడడమే కాకుండా ఇంకా మనల్ని అందరినీ ఏకం చేస్తూ ఉంటాడనమాట ఈ సమయంలో. అట్లా అనిపిస్తుంది. ఇది మనందరి భాగ్యం అంతే నేనైతే చెప్పగలను. ఇంకా మీరందరి పూజలు ఏ విధంగా చేసుకుంటున్నారు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది వచ్చేసి చెప్పాను కదా, మా ఇంటి దగ్గరలో శివాలయం అనమాట. అక్కడికి వెళితే ఇలా ప్రతిరోజు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు పండగేనమాట, ప్రతిరోజు స్పెషల్ డే అనమాట. ఇంట్లో అంత మంచి పూజ చేసుకున్న తర్వాత ఒకసారి శివాలయానికి వస్తే ఆ ఆనందమే వేరేగా ఉంటుంది కదండి. మన పక్కనే మాకు శివాలయం, ఇంకా అసలు వదులుతామా భగవంతుడిని? అందు గురించి అనమాట. ఇట్లాగే ఒకసారి గుడికి కూడా వచ్చేసి అదే గుడిలో భగవంతుని ఒకసారి కనులారా చూసుకుంటే ఆనందం కూడా ఇంకో వేరే రకంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వచ్చాను కదా, ఇంకా చక్కగా ఒకసారి ఆ హారతి ఇవన్నీ చూసేసాం అనమాట. చూసేసి ఇంకింటికి వెళ్ళి ప్రశాంతంగా ఈరోజు పూజనైతే ఈ విధంగా సమాప్తం చేశాను. ఇక పక్కనే రాజరాజేశ్వర అమ్మవారు కూడా ఉంటా ఉంటారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్.